సదాశివమయం. వ్యాపార అభివృద్ధి కొరకు శనివారం నాడు ఒక రావి ఆకును తీసుకోండి. ఆ రావి ఆకు కూడా చెట్టు నుండి తెంపకూడదు ఎప్పుడు కూడా. ఆ యొక్క రావి ఆకు కిందన పడిన రావి ఆకును తీసుకొని ఆ యొక్క రావి ఆకును శుభ్రంగా కడిగి ఆ రావి ఆకు మీద గంధంతోని కుంకుమతోని చక్కగా బొట్టును పెట్టి ఆ రావి ఆకుకి చక్కగా ధూపాన్ని వేసి ఆ ధూపం వేసిన తర్వాత ఆ రావి ఆకుని మీ యొక్క వ్యాపార స్థలంలో మీరు ఎక్కడైతే ధనాన్ని నిల్వ చేస్తారో ఆ యొక్క ధనం పెట్టే ప్రదేశంలోని ఆ రావి ఆకును పెట్టండి. దాన్ని అలా వారం రోజుల పాటు ఉంచండి. మళ్ళీ తరువాత శనివారం నాడు ఆ రావి ఆకును బయటికి తీసుకుని వెళ్ళి ఏదైనా దేవాలయం వద్ద ఉన్న రావి చెట్టు మొదట్లోని ఆ రావి ఆకును వేయండి. అదే విధంగా ప్రతి వారం కూడా ఈ పరిహారాన్ని పాటిస్తూ ఉండండి. దీనివలన మీ వ్యాపారం అనేది మంచి అభివృద్ధి చెందుతుంది. సదాశివమయం.